Hello friends, welcome back to my channel. నేను మీ కిరణ్ వచ్చేసాను NAD బ్లాగ్తో. NADలో ఏం లేదండి, ఫ్లైఓవర్ కడుతున్నారు కదా, ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చాను. ఈ ఫ్లైఓవర్ వచ్చేసి తెలుసు కదా ఎప్పుడు స్టార్ట్ అయిందో, అవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఉండే వ్యూస్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూసారా, చాలా బాగా కనబడుతున్నాయి కూడా.
ఇదే NAD plan పెంత గీసింది. అండ్ ఫ్లైఓవర్ వచ్చేసి ఇదేనండి. అండ్ యాక్చువల్గా ఫన్నీ థింగ్ ఏంటంటే, నేను ఈరోజు వెళ్ళాను సరదాగా, అక్కడ సేఫ్టీ ఇంజనీర్ మనకి కలిసారు. కలిస్తే ఆయన చెప్పారు ఈరోజు ఓపెనింగ్ అని చెప్పేసి సెకండ్ పార్ట్. యాక్చువల్గా జూలై 29న ఫస్ట్ పార్ట్ ఓపెన్ చేశారండి. అంటే వన్ సైడ్ ఓపెన్ చేశారు. చూసారా వెహికల్స్ తిరుగుతున్నాయి. ఆ పార్ట్ జూలై 29న ఓపెన్ చేశారు. బట్ సెకండ్ పార్ట్ అప్పటికి కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అవ్వలేదన్నమాట. సో అందుకు అది ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఓపెనింగ్ కూడా ఈరోజే. సో అలా వెళ్ళి ఒక 2 డేస్ వచ్చేద్దాం, చిన్న బ్లాక్ కంప్లీట్ చేద్దాం ఫ్లైఓవర్ మీద. అండ్ కిందన ఇంకా సమ్ వర్క్స్ ఉన్నాయని చెప్పారు సేఫ్టీ ఇంజనీర్ గారు. అక్కడ ఇంకా సమ్ గ్రిడ్స్, ఇంకా సమ్ డ్రైన్ వాటర్ వెళ్ళడానికి ఇంకా సమ్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అండ్ కిందన కూడా రోడ్డు కంప్లీట్ చేస్తా అని చెప్పారు. సో ఇప్పుడు టోటల్ ఇది 8 లేన్ రోడ్ అండి. టోటల్ 4 జంక్షన్స్ కలుపుతుంది అనమాట. ఒక పక్క పెందుర్తి, ఇంకో పక్క అనకాపల్లి, ఇంకో పక్క మన మద్దిలపాలెం అండ్ ఇంకో పక్క రైల్వే స్టేషన్. నేను వెళ్తుంది మద్దిలపాలెం నుంచి అనకాపల్లి వైపు అండి. ఇప్పుడు మనం చూపిస్తుంది మీకు రైల్వే స్టేషన్ వైపు. అండ్ మనం అలా ముందుకు వెళ్తే అదిగోండి సర్కిల్ వచ్చింది. ఆ సర్కిల్ నుంచి మనం అలా రైట్ తీసుకున్నాం అనుకోండి రైల్వే స్టేషన్కి వెళ్తాం. లేదు స్ట్రైట్గా వెళ్ళిపోతే అనకాపల్లి వెళ్తాం. ఆ సర్కిల్ తీసుకొని అలా లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి అప్పుడు మనం పెందుర్తి వెళ్తాం అనమాట. లేదా సర్కిల్ తిరుక్కుంటూ ఈటర్న్ తిరిగిపోయాం అనుకోండి మద్దిలపాలెం వెళ్ళిపోతాం, అంటే సిటీలోకి వెళ్ళిపోతాం అనమాట. ఫ్లైఓవర్ అయితే చాలా కన్స్ట్రక్షన్ బాగా జరిగిందండి. అండ్ ఏంటంటే ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ వచ్చేసి విజయ నిర్మాణ్ కన్స్ట్రక్షన్ కంపెనీ తీసుకుంది. అబౌట్ బడ్జెట్ వచ్చేసి 113.61 crores అండి. ఈ ప్రాజెక్ట్ని విజయ నిర్మాణ్ కంపెనీ వాళ్ళు 7th October 2017న సైన్ చేశారండి. అండ్ అప్పుడే వర్క్ స్టార్ట్ అయింది.
అండ్ అలా దగ్గర 3 years అవుతుంది. 3 years అయితే ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయింది. బట్ ఇంకా తొందరగానే కంప్లీట్ అవుతున్నాం. బట్ ఏంటంటే కోవిడ్ వల్ల దగ్గర ఒక 4 months ఆగిపోయింది. ఆ 4 monthsలో వర్క్ ఏంటి చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే అప్పుడు మనకి ఈ ట్రాఫిక్ అది పెద్దగా ఉండదు.
మనం
సో NAD traffic మన అందరికీ తెలిసిందే. అటువంటి ట్రాఫిక్లోని ఆ ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ అక్కడ ఈ ఫ్లైఓవర్ 3 yearsలో కట్టడం అంటే చాలా గ్రేట్ అండి.
చల్లగా నాయన
ఎందుకంటే మనకే తెలుసు NAD traffic ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది వెళ్ళడానికి.
మళ్ళీ నాకు తేడాగా చూస్తున్నాడు.
కొన్ని కొన్నిసార్లు అయితే దగ్గర 2-3 hours కూడా పట్టేది ఆ ఫ్లైఓవర్ జంక్షన్ దాటడానికి. ఇప్పుడు ఆ కష్టాలన్నీ తీరిపోయి అండ్ ఫ్లైఓవర్ అయితే ఓపెన్ అయిపోతుంది ఈరోజు నుంచి. సో అందరూ సేఫ్గా జాగ్రత్తగా ఫ్లైఓవర్ని యూటిలైజ్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. అండ్ ఇటుపక్క చర్చ్ ఉంది అండ్ ఇటుపక్క టెంపుల్ ఉంది. మనం అలా కొంచెం మధురపాలెం వైపు వెళ్తే మసీద్ కూడా ఉంటుంది. సో సూపర్ అండి. సో ఇదిగోండి సర్కిల్, మీకు సర్కిల్ నుంచి చూపిస్తాను చూడండి, మీకు కనిపిస్తుంది, అంతా కనిపిస్తుంది. ఇది 2 way అండి, పైనుంచి వెళ్ళొచ్చు అండ్ కింద నుంచి కూడా వెహికల్స్ వెళ్ళొచ్చు అండి. సో ఇలా అయితే ట్రాఫిక్ చాలా తొందరగా క్లియర్ అవుతుంది అండ్ ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు NADలో. అండ్ ఇది మొత్తం కంప్లీట్ అవడానికి 1168 రోజులు పట్టిందండి ఈ రోజు వరకు, స్టార్ట్ అయినప్పటి నుంచి, వాళ్ళు అగ్రిమెంట్ తీసుకున్నప్పటి నుంచి.
వెళ్ళిపోవచ్చు.
So huge thanks to Vijay Nirman company from Vizag people అండి.
భయపడ్డాను ఇప్పటికే నాకు
ఇప్పుడు ఇంకా ఫ్లైఓవర్ ఓపెన్ అయిపోతుంది ఈ రోజు నుంచి. సో అందరూ రై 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 అనుకుంటూ ఫ్లైఓవర్ మీద ఎక్కి తిరిగేస్తారు. సో నేను కూడా రైడ్ వేస్తాను, ఆ రైడ్ వీడియో కూడా అప్డేట్ చేస్తానండి. బట్ మార్నింగ్ కదా ఈరోజు ఓపెనింగ్, నేను మార్నింగ్ వెళ్ళాను. సో ఇంకా అది ఓపెన్ అయితే అవ్వలేదు, 9:30కి అన్నారు. సో పెద్దగా హడావిడేం లేదండి, ఏదో మామూలుగా చేస్తున్నారు. ఎందుకంటే హడావిడి చేయడం వల్ల ట్రాఫిక్ పెరుగుతుంది కానీ తగ్గదు కదా. సో ఫైనల్గా ఇది ఒక వ్యూ అండి. వ్యూస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఫోటోషూట్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for your support అండి. Hope you all like my video. Please share, subscribe and comment. Thank you all for your support.